చంద్రబాబు నాయుడు గారు త్వరలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకోబోతున్నారు. కేంద్రంలో కూడా ఎన్డీఏలో రెండో అతిపెద్ద పార్టీ, దాదాపు చాలు 99 తర్వాత 1992 2004 తర్వాత మళ్ళీ ఇప్పుడే అనుకుంటా ఈ స్థాయిలో చంద్రబాబు గారికి సెంట్రల్లో పట్టు చిక్కడం, రాష్ట్రం కోసం డెఫినెట్లీ ఉపయోగించి ప్రయోజనం కలిగించే విధంగా కొన్ని నిర్ణయాలు తీసుకుని ఎగ్జిక్యూట్ చేసే సంతోషం. ఆ పని ఎవరు చేసినా, బాబు గారు చేసినా, పవన్ కళ్యాణ్ గారు చేసినా, ఎక్స్ చేసినా, వై చేసినా, జెడ్ చేసినా, ఆంధ్రప్రదేశ్ పౌరులుగా అసలు విభజనతో కష్టాల్లో ఉన్నాం కాబట్టి వాటిని స్వాగతిస్తాం, ప్రశంసిస్తాం, అభినందిస్తాం, no doubt in that. And అదే సమయంలో రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టే విధంగా చంద్రబాబు గారు ఏ స్థాయి వరకైనా వెళ్తారు అని చెప్పే చర్చ కూడా పెద్ద ఎత్తున జరుగుతుంది. ఆఫ్ కోర్స్ చంద్రబాబు గారు ఆ పని చెయ్యరు అని చెప్పి మనమైతే కొట్టిపడేయలేం. సరే, చంద్రబాబు గారు చేసిన ప్రతి దానికి కూడా బీజేపీ పెద్దలు కూడా ఎంతవరకు వత్తాసు పలుకుతారు కేంద్ర పెద్దలు అన్నది కూడా ఒక క్వశ్చన్ మార్క్. అండ్ ఇంకొకటి కూడా ఉంది, అంత ఈజీగా కూడా వాళ్ళు వత్తాసు పలుకుతారా అని. కారణం, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి సెంట్రల్లో 11 మంది రాజ్యసభ ఎంపీలు ఉన్నారు. చంద్రబాబు గారు ఏ విధంగా అయితే లోక్సభ ఎంపీలు ఇప్పుడు 16 మంది కీలకము, ఎగువ సభలో జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి రాజ్యసభ ఎంపీలు కూడా 11 మంది, వాళ్ళు కీలకమేగా. చంద్రబాబు గారికి 0 రాజ్యసభలో. 2026 జూన్ వరకు, జూన్లో ఏమో 4 ఖాళీ అవుతాయి, జూన్లో ఏమో 4 ఖాళీ అవుతాయి. అప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారి మీద డెఫినెట్లీ వాళ్ళు ఆధారపడాల్సిందే. పైపైచి వాళ్ళకి సీట్లు తగ్గాయి లోక్సభలో కూడా. జగన్ గారి మీద డెఫినెట్లీ వాళ్ళు డిపెండెన్సీ తప్పదు. సో ఏదున్నా ఈ 2-2.5 సంవత్సరాలు అంటే రాజ్యసభలో జగన్ గారి బలం తగ్గేంత వరకు అంత కఠినంగా ముందుకెళ్తారేమో. రకరకాలుగా కేసులు పెట్టు, రకరకాలుగా ఇప్పుడు చర్చ జరుగుతున్నట్లు జగన్ జైలుకు పంపుతారు, మరొకటి మరొకటి, ఈ స్థాయి వరకు ఈ ఏమంటారు ఈ కనీసం ఈ 2.5 సంవత్సరాలైనా వెళ్తారు అని చెప్పి అయితే నేను అనుకోవట్లేదు. అండ్ జగన్ గారికి కూడా ఉన్నటువంటి రాజ్యసభ బలం అనేది వాళ్ళకి అవసరం ఉంది కాబట్టి ఇప్పుడు 19 నుంచి 24 వరకు చంద్రబాబు గారి విషయంలో వాళ్ళు ఎలాంటి వైఖరి అవలంబించారు, ఇప్పుడు కూడా సేమ్ ఆంధ్రప్రదేశ్ విషయంలో వాళ్ళు అలాంటి వైఖరే తీసుకోవచ్చు అని చెప్పి నాకు అనిపిస్తూ ఉంది. కాదు కూడదని చెప్పి చంద్రబాబు కీలకం కాబట్టి, మంత్రివర్గంలోగానే ఉంటున్నారు కాబట్టి తాను సొంతంగా నిర్ణయాలు తీసుకుని అమలు చేద్దామన్నా సొంతంగా అమలు చేయలేరు, అటువంటి ప్రయత్నాలు చేసినా లేకపోతే కేంద్ర పెద్దల్ని ఏమన్నా కనుక ఫోర్స్ చేసి ఇంకేమన్నా రాజకీయంగా ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేసినా అంత ఈజీగా వాళ్ళు ఓకే చెబుతారా? అంత ఈజీనా తెలియదు. అంటే జగన్ గారికి కూడా పట్టుంది, బలం ఉంది కదా రాజ్యసభలో అయినా అంటున్నా.
ఇప్పుడు కదా ఎవరైతే వైసీపీకి సంబంధించిన వాళ్ళు ఎక్కడైతే చర్చించుకుంటున్నారో, ఈవెన్ నెట్టింట కూడా, సోషల్ మీడియా వేదికగా కూడా, అండ్ ఏదో కొన్ని తెలుగుదేశం పార్టీ ఛానల్ కూడా జగన్ అరెస్ట్, జగన్ అరెస్ట్ అని చెప్పి ఇప్పటి నుంచే హెడ్డింగ్లు పెడుతున్నారు. ఆ హెడ్డింగ్లంతా ఏదో ఉత్తుత్తి ఆనందం, వాళ్ళు ఏదో పాపం అదో రకమైన శాడిస్టిక్ ఆనందం కోసం పెట్టుకోవడం తప్పితే, అండ్ ఎవరైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కాసింత ఏదో వాళ్ళకు ఒక రకమైన, ఇప్పుడు చంద్రబాబు పట్టు దొరికింది ఢిల్లీలో కాబట్టి ఒక రకమైనటువంటి ఆందోళన నుంచి వచ్చిన భయం తప్పితే అంతకు మించి ఏమీ ఉండకపోవచ్చు అనేది నా అంచనా. చూద్దాం.